ప్రియులారా, భక్తుడైనటువంటి మోషే గారు ఇశ్రాయేలుకు తెలియజేస్తున్న మాట ఏమిటో తెలుసా? భక్తుడైన దావీదు గారు ఇశ్రాయేలుకు తెలియజేస్తున్న మాట ఏమిటో తెలుసా? నా ప్రార్థన ధూపము వలెను. ఎలాగట? ధూపము వలెను నా చేతులెత్తి నా చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగును గాక అంటున్నాడు. ఆమేన్. మీరు అందరూ చక్కగా చెప్పారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎందుకంటే అవును గాక అన్నప్పుడు మీరేమనాలి? ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా. మీరు గమనించండి, మీరు చదివినటువంటి లేఖన భాగంలో ఉన్న సారాంశం ఏమిటంటే, అహరోనుకును మోషేకును దేవునికి వ్యతిరేకముగా ఇశ్రాయేలీయులు పాపము చేశారట. ఎవరు వ్యతిరేకంగా? అహరోనుకును మోషేకును దేవునికి. ఇప్పుడు మరలా మొదలు చెప్పారంటే దేవునికి, మోషేకి, అహరోనుకి వ్యతిరేకంగా పాపం చేశారట. పాపం చేసినప్పుడు ఇప్పుడు దేవుని సన్నిధి నుంచి ఒక వాక్ వచ్చింది మోషేతో, మోషే నువ్వు పక్క తప్ప, నువ్వు పక్క తప్ప, వాళ్ళ గొడవలు తేల్చేస్తాను నేను అని అన్నాడు. పదహారు అధ్యాయం మొదటి వచనం నుండి వాళ్ళ గొడవలు తేల్చేస్తాను ప్రభు, అలా నువ్వు చేయొద్దు నాయన అని కింద పడ్డాడట, బ్రతిమలాడుకున్నాడట. అయినా మోషే మాట వినకుండా దేవుని దగ్గర నుంచి కోపం బయలుదేరింది. దేవుని దగ్గర నుంచి కోపం బయలుదేరింది. కోపం బయలుదేరేసరికి ఇప్పుడు మోషేకి అర్థమైపోయింది, ఇప్పుడు ఆ కోపం చల్లార్చడం మన వల్ల కాదు, ఆ కోపం చల్లార్చుట మన వల్ల కాదు. మరి చల్లార్చాలంటే ఏం కావాలి ఇక్కడ? అమ్మ చెప్పండి, చల్లార్చాలంటే ఏం కావాలి? ధూపము కావాలి. ఏం కావాలమ్మా? ధూపము కావాలి. దేవుని యొక్క ఉగ్రతను చల్లార్చాలంటే, దేవుని కోపాన్ని చల్లార్చాలంటే ధూపము తప్ప మరి ఏది కూడా అడ్డుపడలేదు. కాబట్టి అహరోను, నువ్వు అర్జెంటుగా నా మాట వినయ్యా, ఇశ్రాయేలు చనిపోతున్నారు, నువ్వు దయచేసి పరిగెట్టు, అర్జెంటుగా, యాజకుడు కదా, నువ్వు పరిగెట్టయ్యా, నువ్వు పరిగెట్టి బ్రతికిన వారికి, చనిపోయిన వారికి దేవుని యొక్క ఉగ్రత ఎంతమంది మీదకైతే వచ్చేసిందో వారి మీదకి రాబోతున్న వారికి నువ్వు మధ్య అడ్డుగోడ మధ్య అడ్డు అడ్డుగోడ వలె ఉండాలయ్యా అని ప్రియులారా మోషే అహరోను బలపరిచి నడిపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు అహరోను కూడా అయ్యో నా ప్రజలు చనిపోతున్నారు, చనిపోయిన ప్రజలు కాక బ్రతికిన వారిని నేను బ్రతికించాలంటే నేను పరిగెట్టాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. నేనేమవ్వాలి? నేను పరిగెట్టాలి. నేను పరిగెట్టి నేను పరిగెట్టి దేవుని మందిరములో ఉన్నటువంటి ఆ గోపాత్రను తీసుకురావాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎక్కడున్నావు గోపాత్రట? దేవుని మందిరంలో ఉన్న గోపాత్రను తీసుకురావాలి. గోపాత్ర ఒకటేనా? గోపాత్రలో ఏం వేయాలి? నిప్పులు వేయాలి. నిప్పులు ఒకటేనా? నిప్పులే కాదండి, సాంబ్రాణి కూడా వేయాలి. సాంబ్రాణి వేసుకున్నటువంటి ఈ గోపాలు తీసుకుని పరుగు పరుగున పరుగు పరుగున ఎవరి మధ్యకి రావాలి?
చనిపోయిన వారికి బ్రతికి ఉన్న వారికి మధ్యలోకి రావాలి ప్రియులారా. మీకు ఒక మాట నేను చెప్తాను ప్రియులారా, మీకు ఒక మాట చెప్తాను. చనిపోతున్న వారి మీద నీకు నీకేమైనా ప్రీతి ఉన్నదా? చనిపోతున్న వారి మీద నీకేమన్నా ప్రేమ ఉన్నదా? ప్రేమ ఉంటే కనుక చనిపోతున్న వారి కొరకు నువ్వేం చేయాలట? చెప్పాలి, ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. ఉగ్రత వారి మీద రాకుండా ఉండినట్లుగా, దేవుని యొక్క కోపం వారి మీద రాకుండా, సాతాను యొక్క కౌగుల్లో వారు చెక్కకుండా ఉండినట్లుగా నువ్వు దోపాలు తీసుకోవాలి. దేవునికి స్తోత్రం. నిప్పులు నా మాట అగ్ని వంటిది కాదా అన్నాడు. అన్నాడా లేదా? నా మాట ఎవరన్నారు?
దేవుడు
దేవుడు అన్నాడు. అంటే అగ్ని వంటిది కాదా అంటే ఏంటి అగ్ని వంటిది కాదా?
వాక్యం.
దేవుని యొక్క వాక్యం అగ్ని వంటిది కాదా? ఇప్పుడు ఏం పట్టుకున్నాడా అహరోను? అగ్ని పట్టుకున్నాడా లేదా? చెప్పాలి. అగ్ని పట్టుకున్నాడా? అగ్ని పట్టుకున్నాడు. రెండోది ఏం పట్టుకెళ్తున్నాడా? సాంబ్రాణి పట్టుకెళ్తున్నాడు. ఏం పట్టుకెళ్తున్నాడమ్మా? సాంబ్రాణి విమోచనకు సాదృశ్యము. వారిని విమోచించయ్యా, వారిని క్షమించు ప్రభువా అని ప్రియులారా సాంబ్రాణి అందులో వేసుకుని పరుగులు పెడుతున్నాడట, పరుగులు పెడుతున్నాడట. నీ ప్రార్థన ఎలా ఉండాలి తెలుసా? నశించిపోతున్న వరకు కన్నీరు గార్చి చేసే ప్రార్థన గొప్ప ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నువ్వు చేసిన ప్రార్థన ఆయన ఏం చేయాలి? అంగీకరించాలి. ఏం చేయాలమ్మా? అంగీకరించాలంటే ముందు నువ్వు అంగీకారం ఉండాలి ఆయనకి. నీ ప్రార్థన అంగీకరించాలంటే నీ భర్త కోసం చేస్తున్న ప్రార్థన, నీ బిడ్డల కోసం చేస్తున్న ప్రార్థన, నీ తల్లిదండ్రుల కొరకు చేస్తున్న ప్రార్థన, నీ ఇరుగు పొరుగు వారి కొరకు చేస్తున్న ప్రార్థన ఆయన అంగీకరించేటట్లుగా నీ ప్రవర్తన ఉండాలి. ఈ రోజున ప్రవర్తన సరిగా లేకుండా నువ్వు ప్రార్థన చేసినా ఆ ప్రార్థన ప్రభు అంగీకరించడేమో, జాగ్రత్త. మీకు అర్థమైందన్నమాట. ఈ రోజున ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు చనిపోయిన వారికి బ్రతికిన వారికి మధ్య నిలబడిన ఒక గొప్ప రక్షణ మార్గమై ఉన్నావు. దేవునికి స్తోత్రం. ఆ రక్షణ మార్గాన్ని నువ్వు పొందుకున్నావు కదా, నువ్వు పొందుకున్న దాన్ని అనేక మందికి తెలియజేస్తూ అనేక మంది రక్షణలో నడిపించాలి చనిపోకుండా ఉన్నట్లుగా. ఎంతమంది చేస్తా ఉన్నా, ఎంతమంది చేస్తా ఉన్నా ప్రియులారా? వాక్యాన్ని వారికి బోధించాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. చేస్తున్నావు నీవు? అహరోను చేసిన గొప్ప పని ఏంటో తెలుసా? చనిపోయిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నిలబడ్డాడట. ఎంతమంది చచ్చిపోయారు అప్పటికి? పద్నాలుగు వేల ఏడు వందల మంది. ఎంతమంది అండి? పద్నాలుగు వేల ఎన్నో వచనం ఉందన్నమాట? అమ్మ చదవండి, పదహారవ అధ్యాయము యాభై వచనము. యాభై వచనం చదవండి.
కోరహు తిరుగుబాటున చనిపోయిన వారి అవునండి.
ఆ నలభై తొమ్మిదా? చదవమ్మా.
కోరహు తిరుగుబాటున చనిపోయిన వారు కాక
కోరహు ఆ చనిపోయిన వారు కాక పద్నాలుగు వేల ఏడు వందల మంది.
పద్నాలుగు వేల ఏడు వందల ఏడు వందల తెగులు చేత చచ్చిరి.
ఏ తెగులు చేత, దేవుని దగ్గర నుంచి వచ్చిన శాపము చేత, దేవుని దగ్గర నుంచి వచ్చిన ఉగ్రత చేత పద్నాలుగు వేల ఏడు వందల మంది అండి. ఏమండి ఒకడా ఇద్దరండి? ఎంత దారుణం ప్రియులారా! పద్నాలుగు వేల ఏడు వందల మంది క్షణంలో చచ్చిపోయారు. ఇతను ఆలస్యం చేస్తే ఇంకెంతమంది చచ్చిపోతున్నారు? అవునా కదా? మీకు అర్థమవుతుంది మాట? ఇతను ఆలస్యం చేస్తే ఎవరు అహరోను ఆలస్యం చేస్తే ఇంకెంతమంది చచ్చిపోతున్నారు? ఈ రోజు నువ్వు ప్రార్థన చేయడానికి ఆలస్యం చేస్తున్నావేమో. అమ్మ అర్థమవుతుంది మాట? ఈ రోజు నువ్వు ప్రార్థన చేయడానికి అలసత్వాన్ని పాటిస్తూ ఉన్నావేమో, బద్ధకం కలిగి ఉన్నావేమో, నీరసం కలిగి ఉన్నావేమో. నువ్వు ఇంకా ప్రార్థన చేయడానికి సమయం ఉంది కదా, రేపు చేద్దాము, ఎల్లుండి చేద్దాము, తర్వాత చేద్దాము అనుకుంటున్నావేమో. జాగ్రత్త, నీ కుటుంబము మరణంలోనికి వెళ్ళిపోతుందేమో. జాగ్రత్త, నీ కుటుంబానికి దేవుని యొక్క కోపానికి నువ్వు ఎక్కడ నిలబడాలి? మధ్యలో నిలబడాలి. దేవునికి స్తోత్రం. ఈ రోజు ప్రభు నేను నిలబెడుతున్నాను నీ కుటుంబానికి ఒక గోడ వలె. నీకు అర్థమైందన్నమాట? నీ బిడ్డల కొరకు ప్రార్థించే ఒక గొప్ప ప్రాకారం వలె నువ్వు ఉందువు గాక. ఈ ప్రాకారాన్ని దాటి రావాలంటే ఎవరైనా ఆలోచించాలి. ఎందుకు తెలుసా? ఈ ప్రాకారం ఎవరు? ప్రభులు వారి. దేవునికి స్తోత్రం. ఆయన నీ ముందున్నాడు కదా, నిన్ను దాటుకుని నీ నీ దగ్గర రావాలంటే ఈ ప్రాకారం దాటి రావాలి. ఈ ప్రాకారం అగ్ని ప్రాకారం. ఈ ప్రాకారం ఏ ప్రాకారం అమ్మా? అగ్ని ప్రాకారం. ప్రియులారా, ఈ రోజు ప్రభు మాట్లాడుతున్నాడు. అహరోను చేసిన గొప్ప పని ఏంటి తెలుసా? తన చేతులెత్తి ఇశ్రాయేలుల మధ్య ఉండి కన్నీరు కారుస్తున్నాడు. దేవా, దయచేసి నీ ఉగ్రతను చల్లార్చయ్యా, నీ ఉగ్రతను చల్లార్చు ప్రభువా, నీ కోపమును చల్లార్చు నాయనా. ఆయన కోపం ఎంత దారుణం కూడా తెలుసండి. ఆయన కోపం ఆయన బయలుదేరితే ఆ కనబడేటువంటి ఆ కొండలు సైతము పర్వతాలు సైతం మైలు వలె కరిగిపోతాయి. అంత కోపోద్రేకుడు. ఎంత కోపోద్రేకుడైనటువంటి దేవుడు నిన్ను రక్షించడానికి తన్ను తాను సమర్పించేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. తన్ను తాను తగ్గించుకున్నాడు. నీ బంధువుల కొరకు ప్రార్థన చేయడానికి తగ్గించుకోవద్దా? అమ్మ వినాలి. నువ్వేం చేయాలి? నీ బంధువుల కొరకు ప్రార్థన చేయడానికి తగ్గించుకోవాలి. ఇశ్రాయేలు ఎవరు వ్యతిరేకంగా ఉన్నారట? మోషేకి అహరోను కూడా వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు చనిపోతున్న వారిని రక్షించాలంటే వారి కొరకు ప్రార్థన చేయాలన్న ఆలోచన ఇతరులు రావాలి. రావాలా వద్దా? ఏ అలా వ్యతిరేకంగా ఉన్నారు కదా, వాళ్ళ గురించి ఏం ప్రార్థన చేయడం ఏంటి? వినాలి వినాలి.
ఏం చేయాలి? వాళ్ళ గురించి ఏం ప్రార్థన చేయడం ఏంటి అనేటువంటి ఒక ఆలోచన ఇంతలో ఉందనుకోండి, తగ్గించుకోగలడా? అమ్మ చెప్పండి, తగ్గించుకోగలడా? కానీ తను ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడో తను తను తగ్గించుకుని ఏమండి ఇశ్రాయేలు మధ్యకి నిలబడుతున్నాడట. దేవునికి స్తోత్రం. ఈ రోజు నీ బంధువుల్లోకి ఎవరైనా నీకు వ్యతిరేకంగా ఉన్నారా? నీ స్నేహితులు ఎవరైనా నీకు వ్యతిరేకంగా ఉన్నారా? వారి గురించి నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. నువ్వు చేతులెత్తి ధూపం వలె ప్రభు అంగీకరించే ధూపం వేయాలి వారి కొరకు. దేవుని సన్నిధిలో అంగలార్చాలి. నీవు నీ అంగలార్చిన అంగలార్పు ప్రభు ఆలకిస్తాడు. ఆలకించి అంగీకరించి వారి మీద ఉన్న ఉగ్రతను అంతా తొలగించిపోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఉగ్రత తొలగిపోతే ఏం కలుగుతుంది మనకి? రక్షణే కదా, సంతోషమే కదా, సమాధానమే కదా, స్వస్థతే కదా. అరే చనిపోయే వాళ్ళు చనిపోతున్నారు, వారి ప్రాణాలు చేతులు పట్టుకుని పరిగెడతాంటే దేవుని దగ్గర నుంచి ఎవరు బట్టి ఎక్కడ పరిగెట్టగలరా? కానీ ఎప్పుడైతే అహరోను వెళ్ళి నుంచున్నాడో మరణం ఆగిపోయిందట. దేవునికి స్తోత్రం. నువ్వు నీ స్నేహితులకి మధ్య దేవునికి, నువ్వు బంధువులకి, నువ్వు దేవునికి, పాపానికి శాపానికి నువ్వు మధ్య నిలబడాలి. దేవునికి స్తోత్రం. అంతటి అభిషేకం నువ్వు పొందుకుందువు కాక. అటువంటి అభిషేకం పొందుకోవాలంటే నువ్వు తగ్గించుకోవాలి. నువ్వు తగ్గించుకుని ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చాలి, అంగలార్చాలి. ప్రభు మన కొరకు తగ్గించుకున్నాడా లేదా? అమ్మ చెప్పండి, తగ్గించుకున్నాడా?